తెలంగాణ పల్లె సంస్కృతికి అద్దం పట్టేదే బొడ్డెమ్మ పండుగ. ఈ బొడ్డెమ్మ పండుగ ఏదైతే చిన్నపిల్లలు, కిషోర బాలికలు ఆడుకునే ఆట. ఇది వరంగల్ ఉమ్మడి జిల్లా, కరీంనగర్ జిల్లా, మెదక్ జిల్లాలో పుట్టినటువంటి బొడ్డెమ్మ పండుగ. అలాగే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అనేది పితృ అమావాస్య రోజు స్టార్ట్ అవుతుంది. ఈ బొడ్డెమ్మ అనేది 9 రోజులు ఆడతారు. ఇది కిషోర బాలికలు కంప్లీట్గా వాళ్ళు ఏదైతే పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి పుట్టమన్నును తీసుకొచ్చి 5 స్టెప్పులుగా దాన్ని మట్టితో చేస్తారు. అక్కడ చేసిన ఒక లక్ష్మీదేవిని అక్కడ పూజిస్తారు. అలాగే వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఆ 5 స్టెప్పులతో పాటు 9 రోజులు ఈ బొడ్డెమ్మనైతే ఆడుతూ ఉంటారు పిల్లలంతా కూడా. ఆ పిల్లలు కూడా వాళ్ళు తీసుకునే పౌష్టికాహారమే అందులో తయారు చేసింది. ఇది పల్లె సంస్కృతికి సంబంధించినటువంటి అంశం. దాన్ని చాలా బాగా ఏదైతే రాను రాను ఇలాంటి బొడ్డెమ్మ పండుగలు కనుమరుగవుతున్న నేపథ్యంలో రాయపర్తి మండల్ కేంద్రంలోని మైలారంలో ఏకంగా 25 బొడ్డెమ్మలను పేర్చి అక్కడ మహిళలు కావచ్చు, చిన్నపిల్లలు పెద్ద ఎత్తున ఆటపాటలతో తెలంగాణ పల్లె సంస్కృతికి అద్దం పడుతున్నారని చెప్పొచ్చు. ఇప్పటికే మనం చూస్తున్నాము వరంగల్ జిల్లా వ్యాప్తంగా బొడ్డెమ్మలు ఎక్కడెక్కడనైతే పేర్చి వాళ్ళు ఆడుతున్నారో దాదాపు 9 రోజు, ఈ రోజు చివరి రోజు కావడంతో అయితే బొడ్డెమ్మ తర్వాత రేపు పిత్రమాస, రేపు బతుకమ్మను పేరుస్తారు. అది 9 రోజుల తర్వాత మళ్ళీ సద్దుల బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. దీంతో ఆ సంస్కృతి, అదే బతుకమ్మ సంస్కృతి అయితే ముగిస్తుంది. ఇది కేవలం మనకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకున్న తర్వాత వారం రోజుల తర్వాత మళ్ళీ బొడ్డెమ్మ నవరాత్రులు వస్తాయి. ఆ తర్వాత బొడ్డెమ్మ నవరాత్రులు అయిపోయిన తర్వాత బతుకమ్మ నవరాత్రి ఉత్సవాలు, ఆ తర్వాత సద్దుల బతుకమ్మతోటి బతుకమ్మ సంస్కృతి అయితే ముగిసిపోతుంది. ముఖ్యంగా చెప్పొచ్చు, తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఓరుగల్లులో ఈ సంస్కృతి పుట్టింది. ఓరుగల్లుకు పుట్టిన కేంద్రంగా నడుస్తున్నటువంటి బతుకమ్మ దాదాపు ఈ పండుగను చాలా వరకు అయితే పల్లె సంస్కృతికి అద్దం పట్టే విధంగా అయితే ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. Over to Hyderabad studio.